నమస్తే ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ శ్రీధర్ దేవుని. మనం చాలామంది పెద్దవాళ్ళలో, ఎస్పె మగవాళ్ళల్లో చూసే కంప్లైంట్ యూరినరీ కంప్లైంట్స్ వయసుతో పాటు పెరుగుతుంటాయి. దీనికి మెయిన్ కారణం వచ్చేసి ఏంటంటే, ఏదైతే గర్భసంచి మన మూత్ర సంచి ఉంటుందో దాని కింద నుండే ప్రాస్టేట్ గ్లాండ్ వయసుతో పాటు మెల్లిగా పెరుగుతూ ఉంటుంది. అండ్ ఈ పెరిగిన ప్రాస్టేట్ గ్లాండ్ ఏంటంటే, ఏదైతే మూత్రం సంచి నుంచి బయటికి పైప్ వస్తుంటుందో ఆ పైప్ మీద ప్రెషర్ పడడం వల్ల ఈ యూరినరీ కంప్లైంట్స్ అన్నీ వస్తాయి. అంటే ఈ వయసుతో పాటు పెరిగే ప్రాస్టేట్ డైరెక్ట్ కన్నా ఇండైరెక్ట్గా వచ్చే కంప్లైంట్స్ కానీ కాంప్లికేషన్స్ కానీ అన్నిటిని కూడా ప్రజెంట్ చేస్తుంది అనమాట. అలా ఎందుకు పెరుగుతుంది ప్రాస్టేట్ అంటే, వయసుతో పాటు ఆ గ్లాండ్లో ఉండే సెల్స్ అన్నీ కూడా పెరుగుతూ అవి బయటికి డెస్ట్రాయ్ అవ్వవు అన్నమాట. అంటే మనకి టిష్యూస్ అన్నీ కూడా సైకిల్ అనేది పెరుగుతూ మారుతూ ఉంటుంది. అంటే కొత్త సెల్స్ వచ్చినప్పుడు పాత సెల్స్ అన్నిటిని కూడా బాడీ అన్నది తీసేస్తుంటుంది అనమాట. అలా అన్నిట్లో కూడా జరుగుతుంది. కానీ ఈ ప్రాస్టేట్ గ్లాండ్ కానీ, కళ్ళ కంట్లో ఉండే లెన్స్ కానీ, ఇవన్నీ ఏంటంటే వయసుతో పాటు అలా ముదిరిపోతాయి తప్పిస్తే దాని నుంచి మాత్రం కొత్తవి కణాలు వస్తున్నాయి. కానీ పాత కణాలు కూడా అలానే ఉండడం వల్ల ఆ సైజ్ పెరిగిపోతుంటాయి. అలా ఈ ప్రాస్టేట్ గ్లాండ్ పెరగడాన్ని కామన్గా మనం చూస్తుంటాం. ఇదంతా కూడా కంప్లైంట్స్ ఎలా ఉంటాయి? ఇవి ఇందాక చెప్పిన యూరినరీ కంప్లైంట్స్ అంటే మూత్రం ఆగిపోయినట్టు ఉండడం, సరైన ప్రెషర్ లేకపోవడం, ఆగి ఆగి రావడం, మూత్రం వాయిడ్ చేసింది అంటే మూత్రం పోసుకున్నాక కూడా ఆ కంప్లీట్ అయిన సెన్సేషన్ లేకపోవడం, ఇంకా ఏదో ఉంది అన్నట్టు. వీటన్నిటి కంప్లైంట్స్ ఒక్కోసారి నైట్కి కూడా ట్రాన్స్ఫర్ అవుతాయి అన్నమాట. అంటే ఎక్కువ సార్లు బాత్రూమ్ వెళ్ళండి వెళ్ళాల్సిన రావడం. అండ్ ఇవన్నీ కంప్లైంట్స్ కూడా చూసాం అనుకోండి, యూరినరీ రిటెన్షన్ అంటే మూత్రం సంచిలో మూత్రం ఉండిపోవడము అండ్ బయటకు రాకపోవడం, ఈ రెండు కంప్లైంట్స్ కలిపి ప్రాస్టేట్ అనేది ప్రజెంట్ చేస్తుంది. అలా ఈ ప్రాస్టేట్ తాలూకు కంప్లైంట్స్ అన్నీ కూడా యూరినరీ కంప్లైంట్స్ ఉంటాయి. కానీ యాజ్ it is the prostate తనకు తానుగా ఎటువంటి నొప్పి కానీ ఇబ్బంది కానీ కల్పించదు. అలా ఈ ప్రాస్టేట్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ చూసుకున్నాం అనుకోండి, మెడిసిన్స్, ఓపెన్ సర్జరీ, దానికి latest treatment prostate artery embolization. ఈ మెడిసిన్స్ అన్నవన్నీ కూడా మెయిన్గా ప్రాస్టేట్ మీద ఏవైతే హార్మోన్స్ పనిచేస్తాయో ఆ హార్మోన్స్ ఎఫెక్ట్ తగ్గించడం, లేదంటే మూత్రం ఫ్రీగా పాస్ అవ్వడానికి సహకరించే మెడిసిన్స్, ఇవన్నీ కూడా మెడికల్ మేనేజ్మెంట్. అండ్ మెడికల్ మేనేజ్మెంట్తో పాటు లైఫ్ స్టైల్ మోడిఫికేషన్, అంటే ఇట్లా పడుకునే ముందర ఎక్కువ నీళ్ళు తాగకపోవడం, సాయంత్రం అయిన తర్వాత టీలు కాఫీ తగ్గించుకోవడం, ఇలాంటివన్నీ చేస్తే ఏంటంటే మన ఫ్లూయిడ్ లోడ్ అనేది పడుకునే ముందర తగ్గి రాత్రిపూట యూరిన్ వెళ్ళాల్సిన కంప్లైంట్స్ అనేది తగ్గడంతో డే టైం మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే అది సెట్ అవుతుంది. ఇవన్నీ సెట్ అవడం అంటే ఇవన్నీ కూడా ఎర్లీ స్టేజెస్లో symptoms మనకి కొంచెం తగ్గిస్తాయి. కొన్ని స్టేజెస్ తర్వాత అంటే కొన్ని రోజుల తర్వాత ఈ మందులు కానీ ఈ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ కానీ సరిపోకపోవచ్చు. ఎందుకంటే ఈ గ్లాండ్ ఇంకొంచెం పెరగడం, ఆ మూత్రం నాళం ఏదైతే ఉందో, అంటే మూత్రం సంచి నుంచి బయటకు వచ్చిన నాళం ఏదైతే ఉందో దాని మీద ఇంకా ఎక్కువ ప్రెషర్ పడ్డాము. సరిపోయినప్పుడు ఏంటంటే ఇప్పటి వరకు అంతా కూడా ఓపెన్ సర్జరీ కానీ లేజర్తో కానీ, అంటే ఈ మూత్ర నాళం నుంచి బయట నుంచి దాంట్లో లోపలికి లేజర్ పంపించి ఆ నాళాన్ని కొంచెం కట్ చేసి ఈ ప్రాస్టేట్ని తీయడం కానీ దాన్ని అంటారు. ఇట్లా ఈ సర్జరీస్ అన్నింటిలో కూడా ఏం చేస్తాం మనం, ప్రాస్టేట్ని యాజ్ it is గా కట్ చేసి బయటకు తీస్తాం అన్నమాట. సో ఈ కట్ చేసే ప్రక్రియలో పక్కనున్న ఏ ఆర్గన్స్ కన్నా ఇంజురీ జరిగే అవకాశం ఉంటుంది, పక్కనున్న రక్తనాళాలు దెబ్బతినే అవకాశం ఉంటుంది, ఈ మూత్ర నాళానికి స్ట్రక్చర్ పడే అవకాశం ఉంటుంది. ఈ కంప్లైంట్స్ అన్నింటినీ కూడా తగ్గించేదగ్గ treatment option prostate artery embolization. ఎలా అయితే ఒక మొక్కకి నీళ్ళు లేకపోతే మొక్క ఎండిపోతుందో అలా ఈ ప్రాస్టేట్ వెళ్ళే రక్తాన్ని మనం కంట్రోల్ చేసి దాన్ని తగ్గిస్తే ఆ ప్రోస్టేట్కి అందాల్సిన ఆక్సిజన్ కానీ న్యూట్రియంట్స్ కానీ అందక ఆ ప్రోస్టేట్ అనేది మెల్లిగా ష్రింక్ అవుతుంది. ఈ మూత్ర నాళం మీద ఏదైతే ప్రెషర్ ఉందో ఆ ప్రెషర్ రిలీఫ్ అవడంతో యూరినరీ కంప్లైంట్స్ అనేవి కూడా తగ్గుతాయి. అలా ఈ ప్రోస్టేట్ వలన డైరెక్ట్గా ఇబ్బందులు ఏమి ఉండవు, కానీ ఈ మూత్ర నాళం మీద ప్రెషర్ పడడం వల్ల వచ్చే కంప్లైంట్స్ అన్ని కూడా ఉంటాయి.